ఈ రోజు పొద్దుటూరు టౌన్ లో వన్ టౌన్ సిఐ శ్రీకాంత్ ఎస్ఐ హైమావతి మరియు సిబ్బంది నాగాంజనేయులు బాబా ఫక్రద్ది జగన్నాథ్ రెడ్డి మన రహమతుల్లా వీళ్ళంతా ఒక టీం కు ఫామ్ చేసి కప్పడం జరిగింది దేనికోసం అంటే గత వారం పది రోజుల నుంచి మాకు టౌన్ లో దొంగతనాలు ఎక్కువయ్యాయి అంటే మాకే అర్థం కావడం లేదు తాళాలు వేసి ఉంటారు కానీ ఇంట్లో తాళాలు ఒకరు కొట్టి తీసుకుపోయినట్లు కూడా కాకుండా వారు తాళాలతో తీసుకుపోతున్నారని ఒక రెండు మూడు కంప్లైంట్లు వచ్చాయి త్రీ కేసెస్ని క్షుణ్ణంగా విచారణ చేసి వీళ్ళు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దాంట్లో భాగంగానే దర్యాప్తు చేస్తున్నారు దర్యాప్తు చేస్తుంటే కొద్ది రాబడిన సమాచారం మేరకు సీఏ గారు కొద్ది మందిని విచారణ చేశారు అందులో భాగంగా జహీరా అనే ఒక పొదుపు గ్రూప్ లీడర్ని అదుపులోకి తీసుకొని విచారణ చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళ ఆమె కోసం చూస్తూ ఉన్నారు ఈరోజు ఆమె ఒక మా కాలనీలో ఉన్న ఆమె ఆమె వచ్చి టౌన్లో టౌన్లో కనపడటం జరిగింది రాబడిన సమాచారం మేరకు వాళ్ళు ఇక్కడ వాళ్ళు పోయి చూస్తే అక్కడ మన ఈ జహీరా ఒక బ్యాగ్ పెట్టుకొని కూర్చొని ఉంది అర్మాన్ వచ్చి ఉమెన్ పీజీ ఉమెన్ ఫీజీతో పాటు ఉమెన్ఎస్ఐ హేమీ చెక్ చేసి చూస్తే బ్యాగ్లో కొంత గోల్డ్ ఆర్నమెంట్స్ అనేవి కనపడటం జరిగింది సస్పీస్ గా ఆమె విచారణ చేశా సిఏ దగ్గర తీసుకొచ్చి ఆమె దగ్గర గోల్డ్ ఉంది దానికి అకౌంట్ ఫార్ చేయట్లేదు తర్వాత ఆమె గట్టిగా మంద నుంచి పక్కకు తీసుకుని విచారణ చేస్తే తాను గత వారం పది రోజుల నుంచి జరిగిన దొంగతనాల్లో మూడు దొంగతనాలు ఒప్పుకోవడం జరిగింది తానే చేశానని వాళ్ళంతా తన స్నేహితురాలని వాళ్ళని నమ్మించి మోసం చేసి వాళ్ళ ఇంట్లో తాళాలు తీసుకొని వాళ్ళు తెలియకుండా ప్రవేశించి వాళ్ళు లేనప్పుడు అక్కడున్న గోల్డ్ అంతా కొట్టేయడం జరిగింది అదేవిధంగా ఆమె దగ్గర ఉన్న గోల్డ్ అంతా కూడా తోకు మనం మన వాళ్ళు చూస్తే మూడు వందల పది గ్రాము మూడు మూడు వందల పది గ్రాములు అంటే దాదాపు ముప్పై తులాల వరకు రికార్డ్ జరిగింది దీని యొక్క విలువ సుమారు ఇరవై రెండున్నర లక్ష దాదాపు ఇరవై మూడు లక్షలు విలువ చేస్తే బంగార భర్ణాలు కొట్టేసిన ఈ కిలాడి లేడీ మనలో అదుపులోకి తీసుకొని రావడం జరిగింది తరోగా ఎంక్వైరీ చేసి మళ్ళీ ఇంట్లో వాళ్ళని చెక్ చేస్తే అన్ని అవన్నీ చోట కూడా చూపించడం జరిగింది కొన్ని ఆమె దగ్గర ఉన్న కూడా చూపించడం జరిగింది తర్వాత ఆమెని నేరం కూడా ఒప్పుకోవడం జరిగింది ఇలా నేరం ఒప్పుకున్నందువలన ఆమెని ఈ మూడు కేసులలో ముద్దాయిగా పరిగణించి ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది సిఏ గారు ఇంకా ఆమెకి ఎవరన్నా సహకరించాలనే కోణంతో కూడా విచారం చేస్తున్నారు కాకపోతే బాధితురాలు యొక్క ముగ్గురు బాధితురాలు స్నేహితులైనటువంటి బాధితురాలని మోసం చేయడం ఈమె యొక్క మోసగారి కిలాడీ లేడీ అయినటువంటి ఈమెని అరెస్ట్ చేయడము రోజుతో మేము దానికి చాలా ముగింపు పలకడం జరిగింది లేకపోతే ఇంకా ఎంతమందిని మోసం చేసి దొంగతనం చేసేదో అని ఒక ప్రశ్నకు జవాబు దొరుకుకోకుండా మిగిలిపోయి ఉండేది సో ఈరోజు సిఏ గారు ఎస్ఐ గారు సిబ్బంది అందరూ చాలా కష్టపడి వారి నుంచి ఈ కేసుని పరిశోధించి శోధించి టెక్నికల్గా చాలా యాంగిల్లోన పరిశోధించడం జరిగింది సో ఈ రోజు మొత్తం ఇంటాక్ట్గా వాళ్ళ సొమ్ము అంతా తిరిగి ఇవ్వడం జరిగింది ఈ సొమ్ముని ఆమెని ఆమె దగ్గర దొంగతనం చేసిన సొమ్ముని అంతా కూడా స్వాధీనం చేసుకుని కోర్టులో హాజరు చేయడం జరుగుతుంది వీళ్ళందరికీ సి గారికి ఎస్ఐలకు సిబ్బంది అందరికీ కూడా మా రాజశ్రీ కడప ఎస్పీ గారు ప్రశంసించడం జరిగింది ఈ ప్రశంస పత్రాలు కూడా త్వరలో అందజేస్తాము రివార్డు కూడా మిగతా అందులో కూడా సారు ప్రకటించారు సో గుడ్ వర్క్ చేసిన ఎవరికైనా కూడా మా యొక్క పై అధికారుల నుంచి ప్రశంసలు ఉంటాయి థ్యాంక్ యూ